హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే రెండు టక్కులు పడేసి మూడో టక్కు చేసినాం. ఇలా ఉదయాన్నే 6 గంటలకు వచ్చినాం. ఇప్పుడే బ్రష్ చేసి ప్రశాంతంగా టిఫిన్కి రెడీ అవుతున్నాం. ఇవాళ వెరైటీలు ఏమేంటి అయ్యా?
ఇడ్లీ,
పూరి, చట్నీ,
ఉల్లిపాయ దోశ,
పూరి, ఉల్లిపాయ దోశ,
పూరి, ఉల్లిపాయ దోశ, ఎగ్ దోశ.
చికెన్ శార్వా, చికెన్ శార్వా.
మావా, ఏ డైరీ మజ్జిగ?
సంగం డైరీ.
సంగం డైరీ మజ్జిగ. మరి మధ్యాహ్నం ఏం చేద్దాం? మధ్యాహ్నం ప్రోగ్రాం?
మధ్యాహ్నం చికెను, గారా, చికెను.
దర్శిలో ఏదో సద్ద రొట్టె బాగుంటుంది అంటున్నారే.
వెంకటాపురం పోయే రోడ్లో.
వెంకటాపురం పోయే రోడ్లోనా? ఎట్టుంటుంది? ఎంత అడుగులు చేస్తారు మావా?
టేస్ట్ ఈ లెక్కలో ఉంటుంది.
ఆ?
ఇంత అడల్పు ఉంటుంది.
ఇంత అడల్పు ఉంటుందా?
50 రూపాయలు. రెండు ముక్కలు వేస్తారు, చారు వేస్తారు. Super number 1.
మరి మధ్యాహ్నం పట్టు పడదామా మరి?
పోదాం దాసి.
ఆ?
బాబాయ్ తీసుకొని.
ఆ. ఏం మాంగారు సిగ్గుపడుతుంది?
చెప్పింది ఇళ్ళకి చేసింది ఆయనగా, చెప్పింది డెలివరీ ఆయనగా.
డెలివరీ ఆయననా?
పూరి రెండు ప్లేట్లు లేదు, రెండే చెప్పింది.
నాకు ఒక ప్లేటు.
ఎవరు కావాలి వాళ్ళు.
ఏ మాకు పూరి పెట్టండి, మాకు పూరి పెట్టండి.
నాయన సిద్ధ, మీ రాజ్యమునందు ఎట్ట ఉండ్రు స్త్రీలు? నాయనా కానివ్వండి, పెందలాడు అయిపోతే పోయి ఈ పండుగ రోజు శుభాకాంక్షలతోటి వరిగడ్డి తోలుకున్నాం కదా, పోయి సొద్దరొట్టి తినొద్దాం.
ఇవాళ పట్టు పట్టాలయ్యా సొద్దరొట్టి మట్టుకు వ్యవహారం. ఏమో చాలా రోజుల నుంచి చాలా మంది అంటున్నారు దర్శిలో సొద్దరొట్లు బాగుంటాయి శారవాతటని. మామ, సొద్దరొట్లకి ఏమైనా కోడిగుడ్డు ఇస్తారా మామా? రాణి మామ.
ఇప్పుడు ఏం సొద్ద రొట్టెలు, వాళ్ళ హయాంలో వాళ్ళ సొద్ద రొట్టెలు తిని అసలు అవి మనకి ఇప్పుడు ఏడ దొరుకుతున్నాయి ఇలా అన్ని పిల్లి పిత్తి సొద్ద రొట్టెలు.
అప్పుడైతే నాటు సద్దలు అయ్యి బాగుంటాయి, మందు అందుకు మందు అందు వాడరు. ఇప్పుడు అన్నీ పారపు సద్దలు కాదు ఎక్కువ పండేది వెనకటి రోజుల్లో.